కురుక్షేత్ర యుద్ధం మహాభారతంలో జరిగిన అతిపెద్ద యుద్ధం. పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగిన ఈ యుద్ధం హస్తినాపురం రాజ్యం కోసం జరిగింది. కౌరవుల నాయకుడు దుర్యోధనుడు పాండవులకు రావాల్సిన రాజ్యం ఇవ్వకుండా వారిని అవమానపరిచాడు. జూదంలో పాండవులు పరాజయం పొంది అడవులలో 13 సంవత్సరాలు గడిపారు. ఈ మహాభారతం స్టోరీ షార్ట్గా చెప్పాను అంతే మీకు. మహాభారతంలో జరిగిన అన్ని సన్నివేశాలు అంటే కౌరవుల జననం, పాండవుల జననం, వాళ్ళ మరణం మరియు భీష్ముని జననం మరియు మరణం, ఇలా చాలా క్యారెక్టర్స్ అన్ని సన్నివేశాలు మీకు మన ఛానల్లో మహాభారతం మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఏం జరిగింది అన్నీ మీకు ఎపిసోడ్ వైజ్గా మీకు అందిస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our episode 1. ఒకరోజు గంగాదేవి మానవ శరీరం ధరించి అపురూపమైన అందంతో నిలబడి ఉండగా ఆమెను చూసి అనురాగ పరవశుడై ఆమెతో శంతను చక్రవర్తి పలికిన పలుకులివి. శంతను చక్రవర్తి ఆమె మీద ప్రేమతో తన రాజ్యాన్ని, ధనాన్ని, తన సర్వస్వాన్ని, ఆఖరికి తన ప్రాణాన్ని కూడా ఆమెకు సమర్పించడానికి సిద్ధపడ్డాడు. గంగాదేవి ఇలా అంటుంది, ఓ రాజా, నేను నీకు భార్యను అవుతాను, కానీ దానికి కొన్ని నియమాలున్నాయి. నువ్వెవరో, ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు కానీ మరెవరు కానీ నన్ను ప్రశ్నించకూడదు. మంచి చెడు ఏది చేసినా నీవు నాకు అడ్డు చెప్పకూడదు. ఏ సమయంలోనూ నాపై నీకు కోపం రాకూడదు. నాకు అయిష్టమైనది నీవు ఎదురు మాట్లాడకూడదు. ఈ నియమాలను నువ్వు తప్పితే నేను తక్షణమే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అడుగుతుంది గంగాదేవి శంతనుడితో. ఆమె పట్ల అనురాగపూరితుడైన శంతనుడు ఆమె నియమాలకు అంగీకరించాడు. ఆ తరువాత గంగాదేవి శంతనుడికి భార్య అయింది. ఆమె ఔదార్యం, నడవడిక, తన పట్ల ఉన్న అతి ప్రేమ వల్ల శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానం ఏర్పడింది. ఇద్దరు అత్యంత ప్రేమతో కాలం తెలియకుండా జీవిస్తున్నారు. వీరికి చాలా మంది పిల్లలు జన్మించారు. పుట్టిన వెంటనే శిశువును గంగాదేవి నదిలో పడేస్తుంది. తిరిగి శంతనుడి వద్దకు వచ్చి నవ్వు ముఖంతో నవ్వుతోంది. ఆమె చర్య శంతనుడికి రాక్షసమైనదిగా అనిపించినా తన హృదయ ఆవేదనను అణుచుకొని ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తాడు. ఆమె వివాహ సమయంలో తానిచ్చిన వాగ్దానం మేరకు ఆమెను నిందించడానికి కానీ సాహసించలేడు. ఇలా 7 పిల్లలను గంగా నదిలో పడేస్తుంది. 8వ శిశువు జన్మించగానే నదిలో పడేయటానికి ప్రయత్నం చేయబోతుండగా శంతనుడు తన మనసును ఆపుకోలేకపోయాడు. ఈ అమాయకపు పసికందులను చంపడం నీకెందుకు ఈ పట్టుదల? శంతనుడు ఆమెని వారించాడు. ఓ చక్రవర్తి, నీవు నాకిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయావు. నీ మనసు పిల్లలపై లగ్నమై ఉంది. ఇంకా నేను నీకు అవసరం లేదు. నేను వెళ్తున్నాను. నేను ఈ శిశువును చంపను. కానీ నీవు నా గురించి తెలుసుకోకముందే నేను నీకు ఒక కథ చెప్తాను విను అంటుంది. నేను ఎవరో కాదు, దేవతలలోనూ మానవులలోనూ పూజింపబడే గంగను. వశిష్ఠుడి శాపం కారణంగా మనిషి రూపంలో ఉన్నాను. నువ్వు మానవ రూపంలో 8 మంది పిల్లలకు జన్మను ఇవ్వాలని శాపం పెట్టాడు. ఆ విధంగా నీ వల్ల నేను 8 మంది పిల్లలకు తల్లి అయ్యాను. 8 మంది పిల్లలకు జన్మకు కారకుడైనందుకు నీకు స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. నేను నీ కనిష్ట కుమారుడిని కొంతకాలం పెంచి పెద్ద చేసి అతన్ని నా ప్రసాదంగా నీకు ఇస్తాను అని చెప్పి శిశువుతో సహా గంగాదేవి అదృశ్యమవుతుంది. కాలక్రమంలో భీష్ముడు అనే పేరుతో పిలిచే ఈ మహనీయుడే ఆ శిశువు.